అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటిగా ఈ ఆలయాన్ని చెబుతుంటారు. ఇక్కడ పాదయాగ క్షేత్రానికి చాలా విశిష్టత ఉంది. ఇక్కడి ఆలయంలో పీఠికాంబాదేవి పూజలందుకుంటుంది. అయితే ఇక్కడ Pithapuram అనే పేరు ఎలా వచ్చింది? ఇక్కడి ఆలయంలో ఉన్న మరిన్ని విశేషాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలో ప్రసిద్ధమైన Pithapuram మండలంలో శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయం కలదు. ఈ ఆలయం చాలా ప్రాచీనమైనది. పూర్వం ఈ Pithapuram న్ని పిష్టపురమని పిలిచేవారు. ఇచ్చట పీఠికాంబాదేవి వెలసింది కాబట్టి పీఠికాపురంగా పిలువబడుతూ రాను రాను అది Pithapuram గా మారింది. దత్తాత్రేయుడి జన్మస్థలం ఇదే అని చెబుతారు. ఇక పురాణానికి వస్తే దక్షుడి నిర్వహిస్తున్న యజ్ఞంలో తన భర్త అయిన శివుడికి జరిగిన అవమానాన్ని సహించలేని సతీదేవి ఆ యజ్ఞవాటికలోనే ఆత్మాహుతి చేసుకుంటుంది. దీంతో కోపోద్రిక్తుడైన శంకరుడు ఆ యజ్ఞాన్ని భగ్నం చేశాడు. భార్యపై ఉన్న అనురాగంతో ఆమె మృతదేహాన్ని భుజంపై వేసుకుని విలయ తాండవం చేశాడు మహేశ్వరుడు. లయకారుడైన ఆయన తన కార్యాన్ని నెరవేర్చకపోవడంతో భూభారం పెరిగిపోవడమే కాకుండా రాక్షసుల తాకిడి కూడా ఎక్కువైంది. దీన్ని గమనించిన ఆదిపరాశక్తి సతీదేవి మృతదేహాన్ని ఖండించమని శ్రీ మహావిష్ణువును ఆజ్ఞాపించింది. అమ్మ ఆనతి మేరకు విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సతీ మృతదేహాన్ని విచ్ఛిన్నం చేయగా అవి ప్రపంచంలోని వివిధ ప్రదేశాల్లో పడ్డాయని, ఇలా సతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశాలే ఈ యుగంలో శక్తిపీఠాలుగా పూజలందుకుంటున్నాయని పురాణాలు తెలియజేస్తున్నాయి. వీటిలో పిరుదుల భాగం పడిన ప్రాంతం Pithapuram. మిక్కిలి ప్రసిద్ధి చెందిన అష్టాదశ శక్తిపీఠాల్లో ఇది పదవది. పురుహూతికా దేవిగా అమ్మవారు ఇక్కడ పూజలందుకుంటుంది. ఇక్కడ జరిగే శివరాత్రి ఉత్సవాలు కాశీ విశిష్టతను తెలియజేసే విధంగా ఉంటాయి. దసరా నవరాత్రుల్లో పురోహితిగా అమ్మవారి దర్శనం కోసం వేలాదిగా భక్తులు ఈ క్షేత్రానికి వస్తుంటారు. పాదయాగ క్షేత్రంలో నిత్యం రెండు వందల మందికి అన్నదానం చేస్తారు. అలాగే దుర్గామాల ధారణ చేసి భక్తులకు ఇక్కడ భోజన సదుపాయం ఉంటుంది. పూర్వీకులకు శైవక్షేత్రంలో పిండ ప్రదానం చేస్తే పుణ్యం వస్తుందని భక్తుల నమ్మకం. పాదగయ పుష్కరిణిలో స్నానమాచరించి పిండ ప్రదానాలు ఇచ్చేందుకు దేశం నలుమూలల నుంచి చాలామంది ఇక్కడికి వస్తుంటారు. శివనామ స్మరణలతో నిత్యం మారుమోగి ఈ క్షేత్రం Gayasuraడి పాదాలకు సాక్ష్యంగా నిలిచి పాదగయగా కీర్తికెక్కింది. ఈ విధంగా అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాల్లో పదవ పీఠంగా Pithapuram లో వెలసిన ఈ ఆలయం భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుంది.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.